బడ్జెట్ పెట్టిండ్రంట, రైతుల కోసం మస్తు పథకాలున్నాయంట. ఏందన్నా ముచ్చట? మస్తున్నాయే. రైతుల సంక్షేమానికి దాదాపు ముప్పై మూడు వేల కోట్లు కేటాయించిండ్రు.
గా raitubharosa మాటేంది?
అరే ఇంద్రాబాయి గాడు చెప్తానే ఉండే, గాదే ముచ్చట చెప్తున్నా. రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించిండ్రు.
ఇక అట్లయితే మనకి దిగుల్లే.
ఆ కేసీఆర్ ఫాల్తుగాడు పదేండ్లు రైతులకు ఏం చేసిండ్రా? అరే ఉండక్క, గా బద్మాషిగాలని ఇడిచేయి, ఇంకో ముచ్చటుంది చెప్పని.
గీందది?
రైతన్న సన్న బియ్యం బోనస్ కి పద్దెనిమిది వందల కోట్లు, రైతు బీమాకు ఒక వెయ్యి ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించిండు. ఒక్క ముచ్చట చెప్పనా, మనల్ని గుర్తించేది, మనల్ని కాపాడేది congress పార్టీయే. అవును అవును.